Hi friends, welcome to my channel Andhra Veg Delicacies. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ మళ్ళీ కరోనా మాటలు వినబడుతున్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమాత్రం నిర్లక్ష్యం పనికిరాదండి. మాస్కులు వాడాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, సేఫ్గా ఉండండి అందరూ కూడాను. ఈరోజు నేను ఉసిరికాయలతోటి మెంతికాయ ఎలా కలపాలో చూపిస్తాను చూడండి. ఉసిరికాయలు బాగా కడుక్కుని తుడుచుకోవాలండి. మొదట ఆరబెట్టుకోవాలి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మెంతులు, చింతపండు, కారం, ఆవాలు, ఉప్పు, నూనె. తర్వాత తయారు చేసే విధానం అండి. కడాయి పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకుని కొంచెం నూనె వేసుకుని కొద్దిగా 2 చెంచాలు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుని మెంతులు వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి నెమ్మదిగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇవి జస్ట్ బ్రౌన్ కలర్ నుంచి నెమ్మదిగా బ్లాక్ కలర్కి మారే టైంలో ఆవాలు వేసుకోవాలి. 4 చెంచాలు ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపటమంటాయి, కొంచెం చిటపటమనేదాకా వేయించేసి ఒక వేరే బౌల్లోకి తీసుకోవాలి. అందులో చింతపండు కాస్త విడదీసి 2-3 రెక్కలు ఆ కడాయిలో వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని మెంతులు ఆవాలు కొంచెం మిక్సీ పట్టిన తర్వాత మిక్సీ సగం పట్టిన తర్వాత అప్పుడు చింతపండు వేసుకోవాలండి. అందులో చింతపండు వేసుకుని మళ్ళీ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టిన ఈ మెంతులు ఆవాలు చింతపండు మిక్సీ పట్టిన పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఉసిరికాయలకి నాట్లు పెట్టుకోవాలండి. చాకుతోటి నాట్లు పెట్టిన ఉసిరికాయలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఊరగాయ ఏదైనా పెట్టేటప్పుడు అండి తడి అస్సలు పనికిరాదు, సాధ్యమైనంత వరకు పొడిగా ఉండాలి. దీనికి ఉపయోగించేటువంటి చెంచాలు కానీ గరిటెలు కానీ ఏమన్నా ఉంటే ఒక్కసారి స్టవ్ సెగ మీద చూపిస్తే తడి ఏమన్నా ఉంటే ఆరిపోతుందండి. మీకు ఊరగాయ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా నాట్లు పెట్టినవన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఉసిరికాయలు. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి, నూనె వేసుకోవాలి. నేను తీసుకున్న ఉసిరికాయలకు సరిపడా నూనె నేను వేస్తున్నానండి ఇందులో. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ నూనె వేసుకోవాలి. ఇందులో నెమ్మదిగా ఉసిరికాయలు వేసేయాలండి. ఉసిరికాయలన్నీ జాగ్రత్తగా నూనెలో వేసుకుని వేయించుకోవాలి.
ఒక 2 నిమిషాలు అలాగే వేయించేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించుకున్నాక నెమ్మదిగా మూత పెట్టుకోవాలండి. మూత పెడితే కొంచెం లోపల ఉసిరికాయలు మగ్గుతాయి. ఓ 2 నిమిషాలు మూత పెట్టి ఉంచి మళ్ళీ వేయించుకుంటూ ఉండాలి గరిటెతోటి. అవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఉసిరికాయ నొక్కితే మీకు మెత్తదనం తెలుస్తుందండి, ఉడికినట్టు వేగినట్టు అవుతుంది, కొంచెం ఉడికినట్టును. చూసారా, కలర్ వచ్చేసింది. మళ్ళీ మళ్ళీ వేరే మూకుడు వేరే కడాయి తీసుకుని అందులో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కాలండి. నూనె వేడెక్కిన తర్వాత అండి అందులో ఇంగు వేసుకోవాలి. ఇంగు కొంచెం వేగిన తర్వాత బాగా స్టవ్ కట్టేయాలండి. స్టవ్ కట్టేసి కారం వేసుకోవాలి. కొంచెం ఆ పొంగు తగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. 3 చెంచాల కారం వేసుకోవాలండి. కారం వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఒక చెంచాన్నర మెంతిపిండి వేసుకోవాలండి. అదే మెంతులు ఆవాలు వేయించింది కదా మన దగ్గర, అది ఒక చెంచాన్నర వేసుకోవాలి. ఉప్పు 2.5 చెంచాలు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు అన్నీ వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. నూనె ఒకవేళ చాలకపోతే కనుక నూనె మళ్ళీ మీరు వేసుకోవచ్చు, కానీ పచ్చి నూనె వేయకూడదు. ఇందులో కొంచెం వెచ్చబెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఉసిరికాయ ఉన్నాయి కదండి, ఉసిరికాయ వేసినటువంటి కడాయిలో ఈ పిండి అంతా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. వెంటనే తిన్నా బాగానే ఉంటుంది, కానీ మన్నాటికైతే కొంచెం ఉప్పు అది దానికి బాగా అంటి చక్కగా ఊరి ఉసిరికాయలు మన్నాటికి బాగుంటుంది. ఎంతో రుచికరమైన ఉసిరి మెంతికాయ తయారైపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఉసిరికాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తున్నారు కదా. Thank you. Thank you very much.